హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఫ్యామిలీ అందరూ సింహాచలం గిరి ప్రదక్షిణకు వెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆటోలో ఉన్నారు అందరూ, పెద్దవాళ్ళందరూ వెళ్ళారు ఫ్రెండ్స్. చూడండి, సింహాచలం దగ్గరికి వస్తారు, ఆర్చ్ దగ్గరికి. ఇటు నుంచి ఖాళీ లేకుండా వేపగుంట నుంచి పంపించారు ఫ్రెండ్స్. వేపగుంట నుంచి సింహాచలం వరకు నడుచుకొని వెళ్ళారు ఫ్రెండ్స్ అందరూ. చాలా దూరం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అందరూ వెళ్ళారు. గుడి దగ్గరికి నడుచుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఆటో చూడండి, చాలా మంది వెళ్తున్నారు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు. చూడండి ముసలావిడ ఎలా వెళ్ళిపోతుందో, చెప్పులు కాళ్ళు లేకుండా, కాళ్ళకి చెప్పులు లేకుండా. చూడండి ఫ్రెండ్స్, అందరు నడుచుకొని వెళ్తున్నారు. సింహాద్రి అప్పన్న కొండకు వచ్చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి వచ్చేసారు. ఇంకా 1 కిలోమీటర్ ఉంది తొలివాంచి దగ్గరికి వెళ్ళడానికి. అక్కడ సింహాద్రప్పన్నకి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. మొత్తం గిరి చుట్టూ తిరగడానికి 32 కిలోమీటర్లు తిరగాలి ఫ్రెండ్స్. ఎక్కడ తిరిగామో దేవుడి దగ్గర నుంచి తిరిగి మళ్ళీ దేవుడి దగ్గరికి వచ్చి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకోవాలి. అప్పుడు గిరి ప్రదక్షిణ అయినట్టు. కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్తున్నారు చూడండి ఫ్రెండ్స్, చాలా మంది. అందరూ కొబ్బరికాయలు కొట్టేసి వెళ్ళిపోతున్నారు. చాలా లైన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. సింహాద్రప్పని చూడండి, దండం పెట్టుకోండి. చాలా పెద్ద లైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ కొబ్బరికాయలు కొట్టడానికి. కొబ్బరికాయలు కొట్టి బయటకు వచ్చేసాము. తర్వాత కొండ చుట్టూ చూడండి ఫ్రెండ్స్, ఆ కొండ ఎక్కితే సింహాద్రప్ప టెంపుల్ ఉంటుంది. అటు నుంచి వెళ్తే, బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే మెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, అస్సలు ఖాళీ లేదు. ఈ ఇయర్ చాలా ఎక్కువ మంది వచ్చారు ఫ్రెండ్స్. ఇంకో రథం వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్, సింహాద్రప్పన్న రథం వెళ్తుంది. అసలు లైన్ ఖాళీ లేదు ఫ్రెండ్స్, రెండు లైన్లు కూడా ఫుల్ అయిపోయాయి. ఇక్కడైతే లైన్లు అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. చిన్న రోడ్డు, ఎక్కువ జనం, తోపులాట జరిగింది. అందరూ ఒకళ్ళు ఒకరు తోసేసుకున్నారు. చాలా కష్టంగా అయ్యింది ఇక్కడ. ఇప్పుడు సింహాద్రప్పన్న గుడి నుంచి అందరు నడుచుకొని వెళ్ళిపోతున్నారు. మొత్తం 30 కిలోమీటర్లు, 32 కిలోమీటర్లు తిరగాలి ఫ్రెండ్స్. మార్నింగ్ ఆషాఢ పౌర్ణమి ముందు రోజు గిరి ప్రదక్షిణ చేస్తారు ఫ్రెండ్స్ అందరూను. శనివారం 20 నడిచే టైంకి నైట్ అయిపోయింది ఫ్రెండ్స్. గురు పౌర్ణమి మరుసటి రోజు ఉంది కదా ఫ్రెండ్స్, గుడిలోకి వెళ్ళారు. ఇక్కడ సాయిబాబా గుడి చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, సాయిరామ్ ఉన్నారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాం ఫ్యామిలీ మెంబర్స్ అందరమని. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక సద్గురు సాయిరామ్ మహారాజ్ కీ జై. సాయిబాబా గుడి దగ్గర దండం పెట్టుకొని మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి మొదలు పెట్టాము, ఎండ్ చేస్తాం, మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. సాయిబాబా చూడండి, రియల్గా ఉన్నట్టు ఉంది కదా ఫ్రెండ్స్. అప్పట్లో ఇలా ఉండేవి. ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, రాములు వారు అందరూ ఉన్నారు. శివయ్య, అయ్యప్ప స్వామి అందరూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ గుళ్ళన్నీ ఉన్నాయి సాయిబాబా గుడి కిందన. మేమైతే దేవుడిని దర్శించుకున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు సాయిబాబా తండ్రి దండం పెట్టుకున్నారు. దుర్గమ్మ తల్లి, పోతురాజు స్వామి. సగం దూరం నడిచేసాం ఫ్రెండ్స్. చూడండి, హనుమంత్ వాక్ దగ్గరికి వస్తాము. హనుమాన్ తండ్రి ఇక్కడ నుంచి కైలాసగిరి పక్క నుంచి నడుచుకొని వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది నడుస్తున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి నడిచి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఒక్క రోడ్లో చాలా జనం ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. నడవడానికి కూడా ఖాళీ లేదు, స్లోగా నడుస్తున్నారు. చాలా ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయో. 19 కిలోమీటర్లు నడిచేసాం ఫ్రెండ్స్. ఇంకా 13 కిలోమీటర్లు నడాలి. అక్కడక్కడ సింహాద్రప్పని దేవుళ్ళు పెట్టారు, అందరూ దండం పెట్టుకుంటారని. ప్రసాదాలు అయితే చాలా పంచారు ఫ్రెండ్స్. బిస్కెట్స్ అన్నీ చాలా చాలా ఎక్కువ పంచారు అందరికీ. చూడండి ఫ్రెండ్స్, అందరూ ఖాళీ లేదు, స్లోగా నడుస్తున్నారు. ఉప్పుకుపోతారని ఒక చున్నీలో ఒకరు పట్టుకుని నడుస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ముసలి వాళ్ళు ఎలా నడిచేస్తున్నారో అంత దూరం. మేము కాసేపు కూర్చున్నాము, అందరు నడుచుకొని. చూడండి ఫ్రెండ్స్ ఎంత స్లోగా వెళ్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు స్లోగా నడుచుకొని వెళ్తున్నారు. ఇక్కడ బాగోకపోతే టాబ్లెట్స్ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్, ఎక్కువ పెట్టారు. ఇప్పుడైతే మేము ఎన్ఏడి జంక్షన్కి వచ్చేసాము. ఇక్కడ ఒక ముసలావిడ, చాలా ముసలావిడ ఫ్రెండ్స్. చూడండి ఎలా ఒంగోలు నడుస్తుందో. అయినా అంత దూరం బాగానే నడిచేశారు. చివరికి వచ్చేసాం ఫ్రెండ్స్ సింహాద్రప్పన్న దగ్గరికి. సింహాద్రంబానికి కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టేసుకున్నాం. వర్షం కూడా చాలా ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, వర్షం చాలా ఎక్కువ వచ్చేస్తుంది. వర్షం రావడం వల్ల కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, దేవుడి దగ్గర వెనకాల మొత్తం కొబ్బరికాయలే ఉన్నాయి. ఫ్యామిలీ అందరినీ వర్షంలో తడిసాం ఫ్రెండ్స్ బాగానే. కొండపైన చూడండి ఫ్రెండ్స్, మేఘాలు ఎలా వస్తున్నాయో, మేఘాలు అలా వెళ్తున్నాయి. వర్షం మాత్రం చాలా బాగా పడ్డది ఫ్రెండ్స్. ఫస్ట్ స్టార్టింగ్లో లేదు, ఎండ్ అయిపోయినప్పుడు లాస్ట్ దగ్గరికి వచ్చేసినప్పుడు వర్షం పడ్డది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది కదా కొండ, సింహాద్రప్పన్న కొండ. జనాలు అందరూ గొడుగులు వేసుకొని నడుస్తున్నారు. చాలా బాగుంది కదా. లాస్ట్కి రేపు బస్ స్టేషన్కి వచ్చేసాము. బస్ స్టాప్కి, వేపకుంట బస్ స్టాప్కి సింహాచలం నుంచి నడుచుకొని వచ్చాము. చూడండి అందరూ నడుచుకొని వెళ్తున్నారు. ఫుల్గా రైన్ ఉంది.
ఇప్పుడు మీకు గిరి ప్రదక్షిణ వేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత జనం ఉన్నారో. అస్సలు ఖాళీ లేదు ఫ్రెండ్స్. ఇక్కడే బాగా తోపులాట అయ్యింది చూడండి ఫ్రెండ్స్. రథం కూడా వెళ్ళింది. సింహాద్రి అప్పన్న గుడి చుట్టూ అందరూ తిరుగుతూ వచ్చారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ ఇయర్ ఇంకా ఎక్కువ ఫ్రెండ్స్, 10 లక్షల మంది. మొత్తం 32 కిలోమీటర్ ఫ్రెండ్స్ ఈ కొండ చుట్టూ తిరిగి రావడానికి. చూడండి ఫ్రెండ్స్, అందరూ అలా ఉన్నారు జనం. రథం కదలడంది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ ఇయర్ ఎక్కువ జనంతో ఉన్నారు. Like, share, comment. Thank you friends.